హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు డేటు జనవరి ఇరవై రెండో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్స్ వరకు నేను ఏమంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను చాలా బండ్లు అయితే ఇప్పించి పంపించినాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా చాలా బండ్లు అయితే వేసి పంపించినాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి అరవై అరవై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. Hyundai i ten Magna రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ బానెట్ కాడ నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బెస్ట్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ అయితే ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central lock system, A C, company meter ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఈ వీడియోలో నేను ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ ఒకటే ప్రైస్ అయితే చెప్పేస్తాను నేను. ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు, ఒకటే ప్రైజే. ఎందుకంటే ఓనరు ఈ ప్రైస్ అయితే నాకు ఇస్తా అని చెప్పినాడు. నేను ఈ వీడియోలో కూడా నేను ఒకటే ప్రైస్ అయితే చెప్తా చెప్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి silver colour, Hyundai i ten Magna రెండు వేల పదకొండు సింగిల్ ఓనరు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను ఇంజను, డిక్కీ, డోర్లు, అవుట్లుక్, ఎంట్రీలు నీట్ గా నిదానం చూపిస్తాను. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ వెహికల్ ఈ ప్రైస్ లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి నేను క్లారిటీగా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా క్లారిటీగా చెప్తాను. Hyundai i ten Magna రెండు వేల పదకొండు సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది, సింగిల్ ఓనరు. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ గా ఫిక్స్ రేటు ఇది. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ వెహికల్ ఈ బడ్జెట్ లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఎవరైతే ఈ వెహికల్ అయితే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేసేది చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ మీ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే చేసి పంపిస్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Hyundai i ten Magna రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్, నాలుగు సుల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు. ఇది ఫిక్స్ రేటు. దీంట్లో దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ ప్రైస్ లో ఈ వెహికల్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియోస్ ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను నేను.
కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. ఇది direct owner vehicle, dealer vehicle అయితే కాదు. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు, మొత్తం షీల్డ్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను డోర్లు కూడా చూపిస్తాను చూడండి. నాలుగు power window, power steering, central lock system. Seat కవర్లు కూడా ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బకెట్ సీట్స్ ఇవి. చావిది అరవై ఎనిమిది వేలు రీడింగు. ఏసీ కూడా వర్కింగ్ లో అయితే ఉంది, చీల్డ్ ఉంది. ఏసీ బాగా చీల్డ్ వస్తుంది. మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉండే. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నాలుగు పవర్ విండో వస్తాయి. One point two engine Magna. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. బండి ఎక్కువ అయితే నలగలేదు ఇది. తక్కువ బడ్జెట్ లో చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది వెహికల్ ఇది.
నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. మొత్తం ఇంజన్ షీల్డ్ అయితే ఉంది. హలో, Hyundai i ten Magna రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్, రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు. నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. లక్ష ఇరవై వేలు ఒరిజినల్, లక్ష ఇరవై వేలు ఇది ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ వెహికల్, ఈ మోడల్, ఈ ప్రైస్ లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.